సో ఇదైతే మన ఒక ఆంధ్ర నుండి వచ్చి వీళ్ళైతే ఇక్కడ కంపెనీ పెట్టారనమాట. వీళ్ళదే ఓన్గా కంపెనీ అనమాట. చూడొచ్చు మీరు, ఈ మిలిటరీకి సంబంధించిన ఐటమ్స్. ఇది వీళ్ళదే కంపెనీ అనమాట. చూడొచ్చు మీరు, చూడడానికి చాలా సూపర్గా ఉంది. సో ఇతనైతే మమ్మల్ని పిలిచారనమాట కలవడానికి, వస్తున్నాము. So see in the next video.
Video
Video చూద్దాం మనం, ఒక స్వీట్ మెమరీస్ మాదిరి ఉంటాయండి.
ఆయన చెయ్యని
ఫస్ట్ మీకు తెస్తాం,
మేమేముంది సార్, ముసలోళ్ళం ముసలోళ్ళం సార్ మేము.
మీరు మాకు ప్రెసిడెంట్ అండి.
ముసలోళ్ళ దగ్గర ఏముంటుంది చెప్పండి.
Senior plus thirty years experience industry. ఇక్కడ ఆ డైలాగ్ ఉంది కదా, థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందని.
ఇయర్స్ ఇక్కడ థర్టీ ఇయర్స్
సార్కి థర్టీ ఇయర్స్ అనమాట.
ఉన్నదంతా స్టఫ్ మీ దగ్గరనే ఉంది.
ఇదిగోండి తీసుకోండి,
ఏమున్నదని అనుకుంటున్నారు?
తాగాల ఇప్పుడు అది?
తాగండి,
తాగిస్తాం మేము.
ఇది దౌర్జన్యం ఇది.
తీసుకోండి.
మేమేదో కుర్రోళ్ళము.
చేసా
తగ్గించారా?
సార్కి నాకొద్దు, తాగితే మరి.
వద్దండి.
ఈయనకి ఇవ్వకండి, ఆయనకి ఆయనకి ఇవ్వండి, ఆయ- ఆయనకి ఇవ్వండి.
इतना भी गुस्सा नहीं ना नहीं नहीं, मैं नहीं पिएगा।
ये ये अनार का है ये।
नहीं नहीं
नहीं पीते?
తొడ పీలు.
थोड़ा पी लीजिए।
ना, एसिडिटी बन जाएगी एकदम।